ఆంధ్ర‌ప్ర‌దేశ్‌లోని కృష్ణా జిల్లా గుడ్ల‌వ‌ల్లేరు ఇంజినీరింగ్ కళాశాల మహిళా హాస్టల్ వాష్ రూమ్‌లో ఒక వ్య‌క్తి సీక్రెట్ కెమెరాలను అమర్చాడు. ఆ కెమెరాలకు చెందిన మూడు వందల ఫోటోలు, వీడియోలు లీకయ్యాయి. రికార్డు చేసిన ఆ వీడియోలను కొందరు విద్యార్థులకు అమ్మినట్లు ఆరోపణలు వస్తున్నాయి. ఇంజినీరింగ్ కళాశాలలో జరిగిన ఘటన పట్ల ఆందోళన విద్యార్థినులు ఆందోళన చేపట్టారు. స్థానిక ప్రజలు కూడా ఆ ఆందోళనలో భాగస్వామ్యం అయ్యారు. గురువారం సాయంత్రం ఆ సీక్రెట్ కెమెరాలను కొందరు మహిళా విద్యార్థినులు గుర్తించారు. అయితే వెంటనే ఆ విషయాన్ని ఇతర విద్యార్థినులకు అలర్ట్ చేశారు. రాత్రి ఏడు గంటల నుంచి ఇవాళ మధ్యాహ్నం వరకు విద్యార్థులు కళాశాల ఆవరణలో నిరసన చేపట్టారు. న్యాయం కావాలంటూ నినాదాలు చేశారు. రహస్య కెమెరాలు అమర్చిన ఘటనలో సీనియర్ విద్యార్థి విజ‌య్ కుమార్‌ను అరెస్ట్ చేశారు. బీటెక్ ఫైనల్ ఇయర్ చదువుతున్న అతను బాయ్స్ హాస్టల్లో ఉంటున్నాడని అతని ల్యాప్టాప్ను సీజ్ చేశారు. ఈ కేసులో పోలీసులు దర్యాప్తును కొనసాగిస్తున్నారు. పోలీసులు కథనం ప్రకారం women's hostel వాష్ రూమ్ నుంచి మూడు వందల పైగా వీడియోలు, ఫోటోలు లీక్ అయినట్టు తెలుస్తుంది. విజయ్ను కొంతమంది విజయ్ నుంచి కొంతమంది విద్యార్థులు ఆ వీడియోలను కొనుగోలు చేసినట్లు భావిస్తున్నట్లు తెలిపారు. వీడియో వీడియో లీక్ కావటం పట్ల విద్యార్థులు తీవ్ర షాక్లో ఉన్నారు. కెమెరాలను ఎవరు అమర్చారు, వీడియోలను ఎవరు షేర్ చేస్తున్నారు కోణంపై పోలీసులు విచారణ చేపడుతున్నారు. ఈ ఘటనకు సంబంధించి స్థానికంగా ఉన్న ప్రజా సంఘ నాయకులు, ఇతర రాజకీయ పార్టీ నాయకులు విద్యార్థులకి మద్దతుగా ఆందోళనలో భాగస్వామ్యం అవుతున్నారు. ప్రస్తుతం సంబంధిత పూర్తి వివరాలు మనకు ఇంకా తెలియాల్సి ఉంది.
సైలెంట్ అన్నది జస్టిస్ ఆగండి. జస్టిస్ అనేది సైలెన్స్ తో రాదు. అది చెప్పట్లా. విషయం క్లారిటీగా కమ్యూనికేట్ అవటం సైలెంట్ గా అవ్వాలి. కానీ కమ్యూనికేట్ అనేది చాలా మంది తెలిసిపోయింది, మినిస్టర్ దగ్గరికి వెళ్ళిపోయింది, మీడియా ద్వారా స్ప్రెడ్ అయింది, పోలీసులు దీని దీంట్లో ఎటువంటి ఆధారాలు లేవు, ఇంకోటి ఏం లేదని చెప్తున్నారు. అది ఉందా లేదా?
వారం నుంచి వారం పది రోజుల నుంచి మేనేజ్మెంట్ ఏం చేస్తుంది? మేము నిన్న ఐదు గంటలకి కంప్లైంట్ ఇస్తే కానీ ఇంకా మాకు తెలియదు అంటున్నారు. ఏం తెలియదు? రాత్రి రాత్రికి ఎలా ప్రూవ్ చేస్తారండి ఫేక్ న్యూస్ అని? రాత్రి రాత్రి నిన్న వన్ మంత్ అడిగారు ఇన్వెస్టిగేషన్ కి, మళ్ళీ రాత్రి రాత్రి ఫేక్ న్యూస్ అని ఎలా ప్రూవ్ చేస్తారు? అమ్మాయి వాళ్ళు పిలిపించండి, వాళ్ళు పిలిచి మా ముందు దగ్గర చూపించండి. మమ్మల్ని కేసు తప్పంటే మా మీద రివర్స్ కేసు పెడతారండి. ఎలా పెడతారు మా మీద కేసు? మేము ఏం చేసాం మా మీద పెడతారు?